మీరు మీ ఇంటి దగ్గరే ఉండి వేలల్లో లక్షల్లో డబ్బులు సంపాదించాలనుకుంటున్నారా? అయితే ఉన్న పలంగా ఇదిగో ఈ టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయిపోండి. మీరు కూడా Work From Home చేసుకుని డబ్బులు సంపాదించండి. ఇలాంటి మాటలు విని మోసపోతున్నారా? ఇలాంటి ఎన్నో గ్రూపుల్లో డబ్బులు పెట్టి చాలామంది నష్టపోతున్నారు. అసలు ఈ మధ్యన సైబర్ నేరగాళ్ళు బాగా రెచ్చిపోతున్నారు. కొత్త కొత్త విధానాలతో మిమ్మల్ని ముంచటానికి రెడీగా ఉన్నారు. టెక్నాలజీ పెరుగుతున్న సమయంలో ఈ నేరగాళ్లకు సోషల్ మీడియా ఒక అడ్డాగా మారిపోయింది. Work From Home బాధితులు ఎక్కువైపోయారు. ఎవరైతే ఈ మోసానికి బలైన వాళ్ళు ఉన్నారో వారు ఆత్మహత్యలు చేసుకోవడానికి కూడా వెనుకాడట్లేదు. ఎంతోమంది దీని నుంచి బయటపడలేక, ఇంట్లో చెప్పుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. నిన్న జరిగిన ఈ సంఘటన చాలా బాధాకరమైనది. కూకట్పల్లి కేపీహెచ్పిలో ఒక మహిళ ఆత్మహత్య చేసుకున్నారు. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్లో అనే మాటలు విని డబ్బులు కట్టి మోసపోయి ఇవి ఇంట్లోనూ ఎక్కడ చెప్పుకోలేక చనిపోయారు. ఒక పక్కన ఎక్కడ చూసినా ఈ సోషల్ మీడియాల్లో, వార్తల్లో, మరి ఎంతోమంది వీడియోల రూపంలో ఇలాంటివి నమ్మొద్దు అని చెబుతూ ఉన్నా కూడా ఇంతలా గుడ్డిగా ఇంకా నమ్మి మోసపోతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అక్కడితో ఆగకుండా ఇలా చావుకు కూడా వెనకాడకుండా చనిపోయే పరిస్థితికి తెచ్చుకుంటున్నారు. చాలా సిగ్గుచేటు. సరే, ఒకవేళ పరిస్థితులు అనుకూలించకు మీరు ఇంట్లో వాళ్ళకు ఒక చేయూతగా నిలబడదామనో ఏదో ఆలోచించి ఒక రూపాయి పోగేసుకుందాము అనుకొని గుడ్డిగా నమ్మి మీరైతే ఈ ప్రమోషన్స్కి ఎవరైతే చేశారో వాళ్ళకి మీరు డబ్బులైతే కట్టి మోసపోవటం అయితే జరిగింది. అయ్యిందేదో అయిపోయింది, దానికి చనిపోవటం ఎందుకు? చనిపోయేంత నిర్ణయాలు తీసుకునేంత ధైర్యం మీకు ఉన్నవారైతే, అంటే ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళకి మీరు డబ్బులు కడుతున్నారు. మరి అంతేకాకుండా చనిపోవాలన్న నిర్ణయం తీసుకునే అంత ధైర్యం ఉన్న మీరు దీనికి ఎదురు నిలబడి, అంటే మీ దగ్గర పక్కాగా ప్రూఫ్స్ ఉంటున్నాయి. ఎవరికైతే మీరు చేస్తున్నారు, ఏ ప్రమోషన్ అయితే చూసి చేశారో అవన్నీ మీ దగ్గర పక్కాగా ప్రూఫ్స్ ఉన్నప్పుడు మరి ఇంట్లో వాళ్ళకి చెప్పే ధైర్యం మీకు లేదా? సరే, ధై ఇంట్లో వాళ్ళకి చెప్పలేకపోయారు, ఏం చెయ్యాలి నెక్స్ట్ ఏంటి? ఇప్పుడు సైబర్ కేసు పెట్టచ్చు మీరు. అంటే సైబర్ కేసుకు కూడా మీ గురించి బయటకి తెలియనివ్వకుండా, అంటే మీ ఇంట్లో వాళ్ళకి తెలియకూడదు అనుకుంటేను, లేకపోతే ఇట్లా పరువులు పోకూడదు అనుకుంటేను, మరి సైబర్ వాళ్ళు కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు ఇప్పుడు. అంటే మీ పేరు బయట పెట్టకుండా చక్కగా మీరు వెళ్ళి వాళ్ళ దగ్గర మీరు పక్కా ప్రూఫ్స్తో కనుక వాళ్ళ దగ్గరికి వెళ్తే ఈ కేసు కనుక ఫైల్ అయితే చాలా బాగుంటుంది. అంటే ఎంతోమంది ఈ మీకులాగా ఇబ్బంది పడుతున్న వాళ్ళందరూ, అంటే ఇంకా ముందు కూడా ఇలా డబ్బులు కట్టి మోసపోకుండా మీరు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అంటే అలాంటి వాళ్ళందరికీ కూడా చాలా బయటికి అంటే ఇలా డబ్బులు కట్టి మోసపోకుండా ఉండేలాగా మీరు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. మీరు తీసుకున్న ఈ నిర్ణయం వల్ల ఇంట్లో వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారు అంటే మీ పిల్లలకు ఒక తల్లి దూరం అయిపోతుంది, మీ కుటుంబం మీరు లేక ఎంత అల్లాడిపోతారు, ఇవన్నీ మీరు ఆలోచించలేదా? ఎందుకంత తొందరపాటు నిర్ణయం తీసుకోవటం? తప్పులు అనేవి అందరూ చేస్తారు, కానీ వాటి వెనకే పరిష్కార మార్గాలు కూడా ఎన్నో ఉంటాయి. బాధపడుతూ కూర్చునే కంటే లేదా ఇలాంటి నిర్ణయాలు తీసుకునే కంటే చక్కగా ధైర్యంగా ఏం చేయాలి, పరిష్కారం ఏంటి, ఎవరినన్నా పెద్దల్ని సంప్రదించడము లేదా ఇట్లా సైబర్ కేసు పెట్టడము, ఎన్నో మార్గాలు ఉన్నాయి కదా. అసలు ఇంకొకటి కూడా చెయ్యొచ్చు, మీరే ధైర్యంగా నిలబడి వీడియో చేయండి, వీడియో పెట్టండి, మీ దగ్గర ఉన్న పక్కా ప్రూఫ్స్, వాళ్ళ ఫోటోలు, స్క్రీన్ షాట్స్ అన్నీ పెట్టి వీడియోలు చేయండి. వీడియో చేయటం వల్ల కూడా ఇంకా ముందు ముందు ఇలా ఇలాంటి వాటికి నమ్మకుండా ప్రజల్లో చైతన్యం కలిగించిన వాళ్ళు అవుతారు. అంతేకాదు, మీరు ఎలా అయితే మోసపోయారో అలా మోసపోయిన వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారో వాళ్ళందరూ కూడా ధైర్యంగా మీకు ముందుకొచ్చి మీకు సపోర్ట్ చేస్తూ మీకు మీరు కట్టిన డబ్బులు మీకు వచ్చేలాగా మీరందరూ కలిసి కూడా ఒక నిర్ణయం తీసుకొని ఏం చేయాలి అనేది కూడా చేయటానికి అవకాశాలు ఉంటాయి. నిన్న పీపుల్స్ ఇండియా ఛానల్ అనే ఆవిడ కూడా ఒక వీడియో పెట్టారు. అదేంటంటే ఆవిడకి ఒక ఆవిడ నీరజ అన్న ఆవిడ ఒక కామెంట్ పెట్టారు. ఏంటంటే యాభై వేలు ఒక ప్రమోషన్ చూసి మేము కట్టాము వర్క్ ఫ్రమ్ హోమ్కి, కానీ మాకు డబ్బులు రాలేదు, మోసపోయాము అని చెప్పేసి, మాకు కొంచెం ఆ డబ్బులు ఇప్పించగలరా అని చెప్పి. అమ్మ నీరజ గారు, నేను మీకే చెప్తున్నాను, ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళు ఎవరి మాటలో విని ఎవరి ప్రమోషన్సో చూసేసి మీరు యాభై వేలు కట్టగలిగే ధైర్యం ఉన్న మీరు ఇవాళ ఇలా ఎందుకు? ధైర్యంగా మీరే వీడియో పెట్టండి, ఆ ప్రూఫ్స్ అన్నీ పెట్టండి, ఫొటోస్తో సహా పెట్టండి, స్క్రీన్ షాట్స్ పెట్టండి, ధైర్యంగా ముందుకు రండి. అంతేకాని ఇప్పుడు ఇలా ఆ డబ్బులు పోయినాయి అని బాధపడటము, ఇంకోటి ఇంకోటో చేసుకోవటము ఇలా ఇలా కాదు, ఇది ఇది కాదు. మీ దగ్గర మీ డబ్బులు కట్టిన ప్రూఫ్స్ ఉంటాయి కదా, సైబర్కి వెళ్ళండి చక్కగా, ఏం ప్రాబ్లం లేదు. ఈ రోజుల్లో సైబర్ అనేది చాలా బాగా ఇది. ఇలా మీకులాగా చాలామంది చాలామంది ఎంతోమంది ఇలా డబ్బులు కట్టి మోసపోయి ఇంకా బయటికి చెప్పుకోలేక ఉన్నవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అంటే ఇంట్లో ఇంట్లో తెలిస్తే ఇంకా ఎక్కడ గొడవలు అవుతాయో. ఇప్పుడు ఏ భార్య అయినా ఏ ఇల్లాలైనా ఎవరైనా సరే ఇలాంటి వాటిని ఎందుకు నమ్మి పెడుతున్నారు అంటే డబ్బులు ఏమో ఇంట్లో ఒక చేదోడు వాదోడుగా ఆయన ఒక రూపాయి తీసుకొస్తే నేను ఇంకో రూపాయి తోడవుతాను అని, లేదా నాకు సొంత ఖర్చులకు ఉంటాయి కదా ఆయన్ని అడగకుండాను, లేకపోతే పిల్లలకి దేనికన్నా ఉపయోగపడతాయను, ఇలా ప్రతి మహిళ ఇంకా డబ్బులు ఏదో ఒక రకంగా మనకి ఇంట్లో ఉండే రూపాయి సంపాదించుకోవచ్చు కదా అన్న ఆలోచనతో ఇలాంటివన్నీ నమ్మి పెడుతున్నారు. తీరా ఇంత అయ్యాక ఇంట్లో మోసపోయాక అటు ఇంట్లో చెప్పుకోలేరు. ఇంట్లో చెప్తే ఊరుకోరు, అత్తమామలు ఉంటారు, భయపడచ్చు, వాళ్ళు ఊరుకోరు, భర్త ఊరుకోరు అన్న భయంతో ఏమంటారో అన్న ఇదితో ఇలాంటి వాళ్ళు చెప్పలేక బయట పడలేక పోయినందుకు ఏడుస్తూ ఉన్నవాళ్ళు ఎంతమంది ఉన్నారు. కొంతమంది అయితే నగలు తాకట్టు పెట్టి కూడా వీటిలో పెట్టిన వాళ్ళు ఉన్నారు. మరి ఇలాంటివన్నీ మరి మనం మీలాంటి వాళ్ళు అంటే ఇలా ఎవరో ఒకళ్ళు, నీరజ గారు మీరు డబ్బులు ఆల్రెడీ కట్టి దెబ్బతిన్నారు, ఇలాంటి వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు ముందుకొచ్చి ఇలా వీడియోలు పెట్టడం వల్ల, కేసు పెట్టడం వల్ల మిగతా వాళ్ళందరూ కూడా ఇలాంటి ఊబుల్లోకి కూరుకుపోకుండా మీరు కాపాడిన వాళ్ళు అవుతారు. నేను ఈ అమ్మ వాళ్ళకు కూడా ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. నేను ఈ అమ్మ వాళ్ళకు కూడా ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. అమ్మ, మీరు చేసిన ఒక ప్రమోషన్ వల్ల ఎంతోమందో అయితే ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఇంకా చాలామంది బయటకు వస్తున్నారు. అయితే అలాంటి వాళ్ళందరూ ఇబ్బంది పడుతూ మిమ్మల్ని ఎంతోమంది తిట్టుకుంటున్నారు. మీరు మీరు కూడా దీని విషయంలో చాలా బాధపడుతున్నారు. అయితే మీకు చాలామంది తెలిసిన వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారన్నారు కదా. మరి నిజం చెప్పాలంటే మీరు అలాంటి వాళ్ళందరికీ అలాంటి వాళ్ళందరినీ పట్టుకొని, ఎందుకంటే మీకు బాగా సర్కిల్ ఉందన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు తెలుసు అన్నారు, అలాంటి వాళ్లకు ఈ మీరు ఏ ప్రమోషన్ అయితే చేశారో ఆ ప్రమోషన్కి సంబంధించిన వాళ్ళ డీటెయిల్స్, ఆ వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించిన డీటెయిల్స్, వాళ్ళ వాళ్ళకి ఎవరెవరైతే వాళ్ళ ఫోన్ నెంబర్లు అవన్నీ కూడా మీరు ఈ పెద్ద పెద్ద వాళ్ళకి సబ్మిట్ చేసి, లేదా మీరు ఒక సైబర్ కేసు వాళ్ళ మీద నేను ఇలా ప్రమోషన్ చేశాను, దానివల్ల ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు, మరి వీళ్ళని పట్టుకోండి అని చెప్పి మీరు సైబర్ కేసు పెడితే అమ్మ, దానివల్ల కూడా మీరు మీరు పడుతున్న ఇబ్బంది నుంచి బయటపడతారు. మీ వల్ల ఎవరైతే మీ మాటలు నమ్మి ఈ వర్క్ ఫ్రమ్ హోమ్లో పెట్టారో వాళ్ళందరూ కూడా ఈ దానికి సంబంధించిన ఈ ఎప్పుడైతే కేసు పెడతారో వాళ్ళను వాళ్ళను బయటకు తీసుకొచ్చిన వాళ్ళు అవుతారు. ఆ బయటకు వచ్చిన వాళ్ళు వీళ్ళకి డబ్బులు పే చేయటం ఏదో న్యాయం జరుగుతుంది. ఇలా ఎంతోమంది మీరు చేసిన దానివల్ల చాలా ఇలాంటి వాటి నుంచి బయటపడతారు. వాళ్ళతో పాటు మీరు కూడా ఈ నింద నుంచి బయటపడతారు. ఒకప్పుడు ఉద్యోగాల పేరుతో ఈ సోషల్ మీడియాలో ఎరవేసి చాలామంది అమాయకుల్ని మోసం చేశారు. ఇప్పుడు రోజులు మారిపోయాయి, టెక్నాలజీ పెరిగిపోయింది, ఇలాంటి నేరగాళ్లకు చాలా ఈజీ అయిపోయింది. తెలియక చాలామంది ఇలాంటి వాళ్ళ మాటలు నమ్మి డబ్బులు మోసపోతున్నారు. ఈ సైబర్ నేరగాళ్ల టార్గెట్ ఎవరో తెలుసా? విద్యార్థులు, మహిళలు, మధ్యతరగతి కుటుంబీకులు. వీళ్ళనే టార్గెట్ చేసి వాళ్ళ లక్ష్యాన్ని నెరవేర్చుకుంటున్నారు. ముఖ్యంగా షాపింగ్ మాల్స్, హోటల్స్ ఇలాంటి ప్లేసుల్లో ఎట్టి పరిస్థితుల్లో ఎవరు అడిగినా సరే రేటింగ్ అన్న పేరు చెప్పి కూడా మీ ఫోన్ అడుగుతారు. ఎట్టి పరిస్థితుల్లో మీ ఫోన్ మాత్రం ఎవరి చేతికి ఇవ్వకండి. ఎందుకంటే దీనివల్ల ఎక్కువగా మీ డీటెయిల్స్ అన్నీ వాళ్ళకు వెళ్ళిపోవటం జరుగుతుంది. కాబట్టి మనం మన మన డీటెయిల్స్ వీలైనంత వరకు ఎవరికి అందకుండా కూడా జాగ్రత్త పడాలి. ఏది ఏమైనా ఫ్రెండ్స్, ఎవరు ఏది చెబితే అది నమ్మకండి. డబ్బులు ఊరికే రావు, కష్టపడందే ఏదీ రాదు. కష్టపడి సంపాదించండి, ఊరికే వచ్చినది నిలబడదు.